ఎవరు రైతులు అయితే ఇక్కడ చూస్తున్నారు వీళ్ళు. ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
1,30,000 చెప్పాను, మేము 1,00,000 అడిగాను.
1,30,000 చెప్తే వీళ్ళు రైతులు. ఏ ఊరు మనది?
పేరూరు.
పేరూరు రైతులు అయితే 1,00,000 రూపాయలు అడుగుతున్నారు. గ్యారంటీ పని?
గ్యారంటీ, రెండు దిక్కులు గ్యారంటీ పని.
రెండు దిక్కుల పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. వచ్చిన.
మీ యూట్యూబ్ సబ్స్క్రైబ్.
ఏ ఊరు మనది? యా చిన్నదా పెద్దదా? చిన్న పొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. రెండు దిక్కుల్లో పోతాయంట ఫ్రెండ్స్. మరి 1,30,000 చెప్తే రైతులు అయితే 1,00,000 రూపాయలు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
1,20,000 పైన అయితే.
1,20,000 పైన అయితే ఇస్తారు. నెంబర్ చెప్పు సరే.
84 97 మళ్ళీ 97 43 55.
84 97 97 43 55. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. వీళ్ళవే కోడలు కూడా ఉన్నాయి. ఇవే ఎన్ని పళ్ళు ఉంటాయి? నాలుగు నాలుగు పళ్ళు అట ఈ కోడలు. ఇవేటికి ఎంత ఉంటుంది? 1,20,000 చెప్తున్నారు వీటికి కూడా. 1,20,000.